మెదక్ జిల్లా తూప్రామ్ రెసిడెన్షియల్ స్కూల్ని ఆకస్మికంగా తనిఖీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ స్కూళ్ల సమస్యలపై విద్యార్థులను అడిగి తెలుసుకున్న మంత్రి పొన్నం విద్యార్థులతో కలిసి భోజనం చేసిన పొన్నం ప్రభాకర్ ఆర్డీఓ మున్సిపల్ కమిషనర్ తహసీల్దార్లను పిలిపించి విద్యార్థుల సమస్యలపై దృష్టి సారించాలని ఆదేశించారు ప్రతిష్టాత్మకమైన పాత ఓల్డ్ ముప్పై ఐదు రెసిడెన్షియల్ స్కూల్స్లల్లో ఉన్నటువంటి ఈ స్కూల్ కూడా అది కూడా పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్య వహించిన నియోజకవర్గంలో ఉన్న స్కూలు దీని పరిస్థితి ఏదో శుద్ధమని వచ్చాం సడెన్గా స్కూళ్ళకు సంబంధించిన అనేక సమస్యలు అదనపు తరగతులు కావచ్చు ఈ హాస్టల్లో కుక్కలు రావడం వల్ల వాళ్ళ రూమ్లు కావచ్చు బెడ్స్ టార్లెట్ లేకపోవడం కావచ్చు డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఇష్యూ కావచ్చు కాంపౌండ్ కూలిపోయినా కావచ్చు అవన్నీ ఉన్నాయి ఆ ఇష్యూస్ అన్నింటికి సంబంధించి మిగతా కొంత పెద్దల సహకారం తీసుకొని సిఎస్ఆర్ ద్వారా కానీ లేదా రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ కావచ్చు మున్సిపల్ కమిషనర్ కావచ్చు ఎమ్ఆర్ఆల ద్వారా కొన్ని సూచనలు చేసినాం కొంత సమస్య పరిష్కరించడం వ్యక్తిగతంగా కూడా అందరం బాధ్యత తీసుకొని ఈ యొక్క కలెక్టర్ గారు కూడా విద్యులు చేయమని చెప్పినాం దీన్ని మిగతా మిగిత పూర్వక అదనపు క్లాస్ రూమ్లకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రెటర్ ఎమ్మెల్యే గారితో కూడా ఇవన్నీ కూడా వాళ్ళ డైరెక్టర్ రమణ కుమార్ గారితో కూడా మాట్లాడినాం స్కూల్కి సంబంధించిన మార్పు కన విధంగా తనిఖీ ద్వారా ఇక్కడ ఈ యొక్క పాఠశాల రూపు మార్చాలని ప్రయత్నం జరుగుతుంది తప్పకుండా అందరు సహకారం కోరుతా పట్టణంలో ఉన్నటువంటి మిగతా పెద్దలందరినీ కూడా ఇప్పుడు ఆదర్శ మోడల్ సంబంధించిన వాళ్ళతో లైబ్రరీగా టీచర్ కావచ్చు ఇక్కడ వేరే వేలు కార్వ అనే వ్యక్తితోటి పేడ్స్ అన్ని కూడా డార్మెంటరీ నేర్స్ చేసే కావచ్చు ఈ విధంగా అన్ని రకాల పనులు చేసే విధంగా ఆయన చూసుకుంటున్నాం పాఠశాల వసతి సౌకర్యాలకు సంబంధించి పట్టణంలో మిగతా వాళ్ళందరూ కూడా సహకరించడం విజ్ఞప్తి